ఇక నిహారిక మాయా కోసం ఇల్లంతా వెతుకుతూ ఉండగా అంతలో మాయా ఫ్రెండ్, నేను ఒక నిజం అడుగుతాను, నిజం చెప్తావా అంటూ ఉండగా అడుగు అని మాయా అంటుంది. ఇక నిహారిక వాళ్ళ మాటలు విని బాస్ కూతురు ఈమె అనుకుంటా అని అక్కడే ఉండి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇక మాయా ఫ్రెండ్, ఎంగేజ్మెంట్ జరుగుతున్నంతసేపు నీ చూపు మొత్తం రాహుల్ మీద లేదు, శేఖర్ మీద ఉంది అని వాళ్ళ ఫ్రెండ్ అడగగానే వెంటనే ఆ నిహారిక ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అవుతూ అక్కడే ఉండి వింటూ ఉంటుంది. ఇక మాయా స్నేహితురాలు, అక్కడ ఉన్న స్టాఫ్, మీ అమ్మ నాన్న అవని అండ్ శ్రీకర్ గమనించకపోవచ్చు, బట్ నేనైతే గమనించాను. ఒకరిని పెళ్లి చేసుకోబోతూ శ్రీకర్ని ఎందుకు చూస్తున్నావు అని ప్రశ్నిస్తూ ఉండగా నిహారిక ఆ మాట విని ఇది నేను ఊహించలేదు అని ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటుంది. ఎంగేజ్మెంట్ జరుగుతున్న సేపు నువ్వు సంతోషంగా ఉన్నట్టు యాక్ట్ చేసావు, నిజంగా నువ్వు హ్యాపీగా లేవు, నీ మనసులో ఏముందో బయటికి చెప్పు అని అడుగుతూ ఉండగా, సరే చెప్తాను విను, ఎందుకో తెలియట్లేదు, నేను శేఖర్ మీద మనసు పారేసుకున్నాను. నాకు మొదటిసారి పరిచయం అయినప్పుడు తన మాటలు నాకు బాగా నచ్చాయి అని అంటూ మాయా శ్రీకర్ పరిచయం అయిన దగ్గర నుంచి తను మాట్లాడిన ప్రతి మాట కూడా వాళ్ళ స్నేహితురాలికి చెప్తూ ఉంటుంది. అన్ని చెప్పేసిన తర్వాత, ఇందాక ఆడదాని గురించి ఎంత గొప్పగా మాట్లాడాడో నువ్వే చూసావు కదా, అందుకే శేఖర్ మీద నాకు విపరీతమైన ఇష్టం పెరిగిపోయింది. రాహుల్ మీద నాకు మొదటి నుంచి మంచి ఒపీనియన్ లేదు నాకు అని మాయా చెప్తూ ఉంటుంది. నిహారిక ఆ మాట విని షాక్ అయిపోతూ అలాగే చూస్తూ ఉండగా, అంటే ఏంటి నువ్వు ఉద్దేశం, రాహుల్ ని సైడ్ చేసి శ్రీకర్ ని నీ వాణ్ణి చేసుకుంటావా ఏంటి, చెప్పవే అని అడుగుతుండగా అదే జరుగుతుందేమోనని నా ఫీలింగ్ అని మాయా అనగానే, ఓరి నాయనో ఇది నేను ఊహించలేదు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎంగేజ్మెంట్ ఒకరితో, పెళ్లి మరొకరితో, ఇది కరెక్టేనా మాయా అని అడుగుతుండగా, ప్రపంచంలో ఎక్కడా జరగనట్లు మాట్లాడతావేంటి అని మాయా అడుగుతుండగా, శ్రీకర్కి పెళ్ళైందని నిజం తెలియక ఈ పిల్ల మనసు పారేసుకుంది. ఈ మ్యాటర్ మనకి బాగా ఉపయోగపడేలా ఉంది, సో ఇటువంటి సమయంలో ఈ మ్యాటర్ బయట పెట్టాల్సిన అవసరం లేదు అని అనుకుంటూ నిహారిక అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా తన చేతిలో ఉన్న ఒక ఫోటో కింద జారిపోతుంది. నిహారిక అది చూసుకోకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో మాయ, ఇటువంటి సమయంలో ఇటువంటి మార్పులు నాలో వస్తాయని నేనే ఊహించలేకపోయా అని మాయ అంటూ ఉంటుంది. అంతలో నిహారిక ఇంట్లో నుంచి బయటకు వెళ్తూ ఉండగా ఇక మాయా చూసి, ఎక్స్క్యూజ్ మీ మిమ్మల్ని అని దగ్గరకు వెళ్లి నిహారికను చూస్తూ, ఎవరు మీరు, మా ఇంట్లోకి వచ్చి వెళ్తున్నారు? నా ఫ్రెండ్ కాదు, మా ఆఫీస్ స్టాఫ్ కాదు, రాహుల్ తరపున రిలేషన్ కూడా కాదు, మీరు ఎవరు? మీరు మా ఫంక్షన్ కి వచ్చి మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు? మీ చేతిలోంచి ఈ కవర్ జారిపోయింది, చూసుకోలేదా లేదా తెలిసి తీసుకోలేదా అని మాయా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. కానీ నిహారిక చాలా టెన్షన్ పడుతూ ఉండగా, ఏంటి మాట్లాడట్లేదు, మౌనవ్రతమా, కవర్ గురించి అడిగితే షివరింగ్ అవుతున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో నిహారిక, అది ఈ చుట్టుపక్కల వేరే వాళ్ళ ఫంక్షన్ కి వచ్చానండి, పొరపాటున వీధి మారాను అని చెప్తూ ఉంటుంది. ఇక మాయ, ఈ కవర్ లో ఫొటోస్ ఏంటి అని అడగగానే ఆ ఫోటోలు లాక్కొని, ఇవి నాకు సంబంధించినవండి, thanks అండి అని చెప్తూ ఉండగా, ఫోటోలు ఇచ్చినందుక అని మాయ అడుగుతూ ఉంటుంది. చూడనందుకు అని మనసులో అనుకుంటూ వస్తానండి, thank you అని చెప్పేసి నిహారిక అక్కడి నుంచి కంగారు పడుతూ వెళ్ళిపోతూ ఉండగా మాయ మాత్రం ఆశ్చర్యపోతూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కిట్టు నిహారిక కోసం ఎదురు చూస్తూ ఉండగా అందులో నిహారిక రావడంతో, బంగారం నీ గురించే వెయిటింగ్, వెళ్ళిన పని ఏమైందా అని తెలుసుకుందామని ఫోన్ చేద్దాం అనుకున్నాను కానీ చేయలేదు. అక్కడ మనం అనుకుంది చెప్పేశావా? ఫంక్షన్ నుంచి అవనీ శేఖర్ని బయటికి గంటేశారా? నువ్వు అనుకునేది సాధించావా అని కిట్టు అడుగుతుండగా, మనం అనుకున్నది జరగలేదు, ఈ ఫొటోస్ ని నేను అక్కడ చూపించలేకపోయాను అని నిహారిక చెప్తూ ఉంటుంది. అవునా అని కిట్టు అంటూ ఉంటాడు.